క్రీస్తునందు ప్రియమైన బిడ్డలారా, దేవుని నామంలో మీకందరికీ మా ప్రత్యేక వందనములు. ఈరోజు క్రిస్మస్లో ముఖ్యమైన అందమైన భాగము క్రిస్మస్ ట్రీని గురించి తెలుసుకుందాము. ప్రియులారా, క్రిస్మస్ ఆరాధనకు వెళ్తే పిల్లలు మొదలుకొని పెద్దల వరకు అందరి కళ్ళు మనకు తెలియకుండానే క్రిస్మస్ ట్రీ మీదకు వెళ్ళిపోతాయి. క్రిస్మస్ ట్రీలో క్రిస్మస్ ట్రీ ఒక ప్రత్యేకమైన ఆకర్షణ. వాస్తవానికి పరిశుద్ధ గ్రంథములో క్రిస్మస్ చేసినట్లు కానీ, చేయాలని కానీ, వాటిలో ఇలాంటివి ఉండాలని కానీ ఎక్కడా ప్రస్తావించబడలేదు. ఇవన్నీ మనుషులు కల్పించుకున్నవే. శతాబ్దాలు గడిచిపోతున్నా వాటిని మాత్రం అట్లానే ఆచరిస్తున్నాము. యేసు ప్రభు వారు ఆచరించమని చెప్పిన ప్రభురాత్రి భోజనం జోలికి మాత్రము వెళ్ళము. క్రిస్మస్ ట్రీని క్రిస్మస్లో ఎందుకు పెట్టారు? దానికి లెక్కలేనన్ని ఊహలు. జీవవృక్షానికి గుర్తు అని కొందరు, మంచి చెడ్డల తెలివినిచ్చే వృక్షానికి గుర్తని కొందరు, పచ్చదనం ఆయన నీతికి గుర్తని, నిత్యత్వానికి గుర్తని, జీవమునకు గుర్తని మరికొందరు. ఎవరి ఊహలు వారే తప్ప బైబిల్ మాత్రము దీని గురించి ఒక్క మాట కూడా మాట్లాడదు. క్రిస్మస్ ట్రీకి అంత అందము తన పైనున్న మిరుమిట్లు గొలిపే ఆ కాంతియే. ప్రియులారా, మనం ఒక ఆధ్యాత్మికమైన విషయం నేర్చుకోవడానికి ఒక కల్పిత కథ చెప్తాను. ఒక సరుగుడు చెట్టు వంటి చెట్టు ఏడుస్తూ ఉందట. ఆ చెట్టు, నా పువ్వులకు వాసన లేదు, నా కాయలు తినడానికి పనికిరావు, నన్నెవరూ పట్టించుకోరని ఏడుస్తూ ఉందంట. దాని ఏడుపు చూసి నక్షత్రాలు ఆకాశం నుండి, చెట్టమ్మ చెట్టమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అని దిగివచ్చి, ఏడవకు, మేము నీతో ఉంటామని దాని మీద వ్రాలాయట. అంతే, ప్రపంచంలో ఏ చెట్టుకు లేని ఆధిక్యత, ఘనత దానికి వచ్చేసిందట. ప్రియులారా, ఆ చెట్టుకు ఘనత ఆ చెట్టును బట్టి కాదు, దాని మీద కూర్చున్న నక్షత్రాలను బట్టి. గాడిదకు ఘనత ఆ గాడిదను బట్టి కాదు, దాని మీద కూర్చున్న యేసయ్యను బట్టి. ప్రియులారా, మీకు కలిగిన ఘనత మిమ్మును బట్టి కాదు, మీకోసం ప్రాణం పెట్టడానికి దిగివచ్చిన యేసయ్యను బట్టియే. ఏ పాపము ఎరుగని ఆయన నీ కోసం శాపంగా మారడానికి ఇష్టపడ్డాడు. దేవుని బిడ్డలారా, ప్రియ సహోదరు సహోదరులారా, నీ కోసం నా కోసం ఆయన సింహాసనాన్ని విడిచి పెట్టుకున్నాడు. అంతగా నీ కోసం తగ్గించుకున్నాడు. కనీసం ఆ క్రిస్మస్ ట్రీని చూచినప్పుడు ఈ విషయం గుర్తొచ్చినా నిజమైన క్రిస్మస్ను ఆరాధన చేయగలవేమో. ఆ రీతిగా మన జీవితాలను సిద్ధపరచుకుందాం. అట్టి కృప ధన్యత దేవుడు మనకు అనుగ్రహించునుగాక. Amen, amen, amen. Christmas శుభములు మీకు కలుగునుగాక. ఆమెన్. God bless you.